గిరిజన గూడెం గ్రామంలో తొలిసారి విద్యుత్ కాంతులు వెలిగాయి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో గిరిపుత్రుల జీవితాల్లో వెలుగులు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రొంపల్లి పంచాయతీ పరిధిలో గూడెం గ్రామం. స్వతంత్రం తర్వాత తొలిసారి విద్యుత్ వెలుగులు చూసిన గూడెం ప్రజలు. తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరంలో రెండు వందల పదిహేడు విద్యుత్ స్తంభాలు ఏర్పాటు. ఎనభై లక్షల వ్యయంతో పూర్తి చేసిన విద్యుత్ పనులు. పదిహేడు కుటుంబాల ఇళ్లలో విద్యుత్ కనెక్షన్లు. ఒక్కో ఇంటికి ఐదు బల్బులు, ఒక ఫ్యాను. సోలార్ ప్లస్ పవన విద్యుత్ హైబ్రిడ్ గ్రిడ్ వ్యవస్థ ఏర్పాటు. పీఎం జన్మన్ పథకం కింద పది పాయింట్ రెండు రెండు లక్షలతో సోలార్ కేంద్రం ఏర్పాటు. విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్, ఏపీ సిపిఎల్ చైర్మన్ పృథ్వీతేజ సహకారం. పవన్ కళ్యాణ్ గారి మార్గదర్శకత్వంలో విద్యుత్ శాఖ యజ్ఞం పూర్తి. మానవ వనరులతో కొండల్లో స్తంభాలు రవాణా చేసిన సిబ్బందికి అభినందనలు. గిరిపుత్రులు పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్తీక పౌర్ణమి రోజున గూడెం గ్రామంలో వెలుగుల సంబరం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని ప్రభుత్వం మౌలిక సదుపాయాల పట్ల కట్టుబడి ఉందని మంత్రి వ్యాఖ్య.